హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ మళ్లీ పుట్టిన ప్రేమ. వరుణ్, వసుధ ఓ ఫైవ్ స్టార్ హోటల్లో స్పెషల్ రూమ్లో లంచ్ చేస్తూ ఉన్నారు. ఏంటి వసు, ఎన్నిసార్లు చెప్పాలి? నాకు నువ్వు కావాలి, నువ్వు మాత్రమే కావాలి. ఎప్పుడు అడిగినా మా పేరెంట్స్ ఒప్పుకోవాలి, వాళ్లను ఒప్పించాకే పెళ్ళి అంటావు. వాళ్ళకి నేను ఎందుకు నచ్చటం లేదు? ఈ సిటీలో ఉన్న రిచెస్ట్ పర్సన్స్లో నేను ఒకడిని. కాకపోతే నాకు కుటుంబం లేదు. అది నా తప్పు కాదు. ఒకే యాక్సిడెంట్లో అందరినీ పోగొట్టుకుని ఏకాకిగా మిగిలాను. ఇప్పుడు ప్రాణంగా ప్రేమించిన నువ్వు కూడా దూరం అవుతానంటే నేనేం చేయాలి అన్నాడు కళ్ళనీళ్లతో. అది కాదు వరుణ్, నేనేమీ నీకు దూరం అవుతాను అనటం లేదు. మా అమ్మా నాన్నని ఒప్పించాక పెళ్లి చేసుకుందామంటున్నాను. ప్రస్తుతానికి నీకు ఎవరూ లేరు, ఒంటరిగా ఉంటున్నావు. ఇప్పుడు మనం ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకొని నా వాళ్ళని కూడా దూరం చేసుకుంటే మనిద్దరం అనాథలాగా ఉంటుంది అంది వసుధ. మీ పేరెంట్స్కి నా మీద ఉన్న కంప్లైంట్ ఏమిటో నాకు ఇప్పటికీ తెలియటం లేదు. నాకు కావలసినంత ఆస్తి ఉంది, సొంత కంపెనీలు ఉన్నాయి, ఎవడి కింద తల వంచి పనిచేయాల్సిన అవసరం లేదు. నా ఇంట్లో నిన్ను ఒక్క మాట అనేవాళ్ళు కూడా ఎవరూ లేరు. నన్ను పెళ్లి చేసుకుంటే ఆ ఇంటికి నువ్వే మహారాణివి. నాకేమీ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు. పైగా నువ్వంటే ప్రాణం. ఇంకేంటి ప్రాబ్లం? ఇంకేం కావాలి చెప్పు. వాళ్ళు చెప్పినట్లుగా నేను మారిపోతాను అన్నాడు. అదేమీ లేదు వరుణ్, వాళ్ళకి డబ్బున్న వాళ్ళు అంటే కొంచెం భయం. పైగా నీకు వెనక ముందు ఎవరూ లేరు. ఒకవేళ నాకు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంట్లో పెద్దవాళ్ళంటూ లేరు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అంది వసుధ. అసలు దీనికి పరిష్కారం ఉందా వసు? నా ఆస్తినంతా ఏదైనా ట్రస్ట్కి ఇచ్చేయమంటావా? చెప్పు, నువ్వు చెప్తే ఆ పని చేస్తాను. ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఇద్దరం బతికేద్దాం. ఇక రెండో దానికి నా దగ్గర సొల్యూషన్ లేదు. ప్రేమించే కుటుంబ సభ్యులను దూరం చేసుకొని ఆ ప్రేమ నీలో వెతుక్కుంటున్నాను. ఏం చేయనమ్మా, నువ్వే చెప్పు. చనిపోయిన నా కుటుంబ సభ్యుల్ని నేను వెనక్కి తీసుకురాలేను కదా అన్నాడు కళ్ళనీళ్లతో బాధగా. అమ్మా నాన్న, చెల్లి, తమ్ముడు అందరూ గుర్తుకు వచ్చి అతనికి ఏడుపు ఆగలేదు. వసుధ అతన్ని గట్టిగా కౌగిలించుకొని, ప్లీజ్ వరుణ్, బాధపడకు. ఛ, నేనే నీకు ఇవన్నీ గుర్తు చేసి బాధ పెట్టాను అని తను కూడా బాధపడింది.
తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వరుణ్ అంటే ఆమెకు చాలా చాలా ఇష్టం. అతను లేకుండా తను బ్రతకలేదు. ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పినా అర్థం కావటం లేదు వాళ్ళకి. డబ్బున్న వాళ్ళని నమ్మకూడదు. పైగా ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పటానికి ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎవరూ లేరు అని అంటారు వాళ్ళు. డబ్బున్న వాళ్ళంతా ఒకే రకంగా ఉండరు. వరుణ్ చాలా మంచివాడు అని చెప్పి వాళ్ళని ఒప్పించటానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తోంది. కానీ వాళ్ళు ఒక్కటే మండిపట్టు మీద ఉన్నారు. వరుణ్ణి తను వదులుకోలేదు. వరుణ్ కూడా నేను లేకుండా బ్రతకలేడు. అతని ఏకాకి బ్రతుక్కి తనొక్కటే ఆలంబన. తన మీద ప్రాణాలు పెట్టుకున్నాడు. ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అని బాధపడింది వసుధ. సరే వసుధ, ఇక నేను నిన్ను బాధ పెట్టను. రెండు రోజుల్లో నీ ఖచ్చితమైన అభిప్రాయం తెలియచెప్పు. నాతో కలిసి బ్రతకాలి అనుకుంటే మీ వాళ్ళని ఒప్పిస్తావో వాళ్ళని వదిలి వస్తావో నీ ఇష్టం. లేదు, నాకు నీకన్నా నా పేరెంట్స్ ముఖ్యం, వాళ్ళ మాటే వింటాను. నువ్వు నాకు అవసరం లేదు అనుకుంటే అది కూడా నీకిష్టం అన్నాడు. ఆ మాట చెప్తుంటే అతని గుండెను ఎవరో పిండేసినట్లుగా ఉంది. దుఃఖం గొంతుకి అడ్డుపడి మాట పూర్తిగా బయటకు రావటం లేదు. అది అర్థం అవుతూనే ఉంది వసుధకి. ప్లీజ్ వరుణ్, అలా మాట్లాడకు అంది బాధగా. ఇంకేం చేయమంటావు వసు, ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి. సరే వసు, ఇదే ఫైనల్. నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనుకోవద్దు. ఖచ్చితంగా టూ డేసే టైం ఉంది. మూడో రోజు ఉదయం నేను యుఎస్ వెళ్ళిపోతాను. ఇక జన్మలో ఎప్పటికీ నీకు కనిపించను. టూ డేస్లో నేను కావాలో మీ పేరెంట్సే కావాలో ఆలోచించుకో. వాళ్ళని ఒప్పిస్తే మరీ ఆనందం. ఒప్పించలేకపోయినా నీకోసం నేను ఒకడిని ఎదురు చూస్తూ ఉంటాను అని నా కోసం వస్తే మరీ మరీ ఆనందం. సండే మార్నింగ్ ఐదు గంటలకు ఫ్లైట్. మూడు గంటలకు నేను ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. వెళ్ళానంటే ఇక ఈ జన్మకి తిరిగి వచ్చే పని లేదు. నీ జ్ఞాపకాలతో నీ ఊహలతో బ్రతికేస్తాను అక్కడ. అది కూడా ఎందుకు వెళ్తున్నానో తెలుసా? ఇక్కడే ఉంటే నిన్ను చూడకుండా ఉండలేను. నిన్ను ఇబ్బంది పెడతానేమో అనే వెళ్ళిపోతున్నాను అన్నాడు బాధగా. సరే వరుణ్, చివరిసారిగా మా అమ్మా నాన్నని ఒప్పించడానికి ట్రై చేస్తాను. వాళ్ళు ఇప్పటికీ ఒప్పుకోకపోతే నేను నీకోసం వచ్చేస్తాను, మనం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పింది వసుధ. చెల్లి యుఎస్లో చదువుకుంటోంది. అది ఉన్నా నాకు కొంచెం హెల్పింగ్గా ఉండేది అమ్మా నాన్ననే మేనేజ్ చేయటంలో అనుకుంది మనసులో. ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మళ్ళీ ఈ విషయం కదిపింది. వాళ్ళు ససేమేరా అన్నారు. ఒక్కసారి వరుణ్తో మాట్లాడండి, అతన్ని చూసి అతనితో మాట్లాడాక మీ అభిప్రాయం మారొచ్చు, ప్లీజ్ నానా అని బ్రతిమాలింది. అస్సలు ఒప్పుకోలేదు రఘురాం. ఈ డబ్బున్న వాళ్ళ సంగతి నాకు తెలుసు, నాటకాలాడతారు, ముందు నమ్మిస్తారు, అతని అవసరం తీరాక నిన్ను చిత్తు కాగితంలాగా విసిరేస్తాడు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు అంటే వాళ్ళకి అసలు లెక్కే ఉండదు. ఎంతమందిని చూస్తున్నాము కావాలని అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళి ఓ సంవత్సరం వాడుకొని వదిలేసే రిచ్ పర్సన్స్ని. అసలు మనకి అలాంటి వాళ్లతో సంబంధమే వద్దు అని తెగేసి చెప్పాడు. ఆ మరుసటి రోజే వసుధ వరుణ్ దగ్గరికి వెళ్ళింది. నీకోసం వచ్చేశాను వరుణ్, నా పేరెంట్స్ ఒప్పుకోవటం లేదు, ఎప్పటికీ ఒప్పుకోరేమో కూడా. ఎవరి కోసం నేను నిన్ను వదులుకోలేను. కట్టుబట్టలతో నీ ఇంటికి వచ్చేశాను, నీకు అభ్యంతరం లేదు కదా అంది. ఆమె నెత్తుకుని గిరగిరా తిప్పాడు. నా బంగారు, నాకు అభ్యంతరం ఏంట్రా? నువ్వెక్కడ నీ పేరెంట్స్కి వాల్యూ ఇచ్చి నా ప్రేమని వద్దనుకుంటావో అని దిగులు పడుతున్నాను. చివరికి నా ప్రేమను గెలిపించావు అని ఆమె నుదుటిపై ముద్దాడి, thank you Vasu, నన్ను నమ్మి వచ్చావు. నీకు ఎప్పటికీ ఎందుకు నా పేరెంట్స్ని వదిలి వీడితో వచ్చేశాను అనే ఆలోచన కూడా రానివ్వను. వాళ్ళ ప్రేమను కూడా నీకు అందిస్తాను. నన్ను నమ్ము వసు, త్వరగా మనం మ్యారేజ్ చేసుకుందాం అన్నాడు. ఆమెను తన నుంచి ఎవరైనా లాక్కెళ్తారేమో అనే భయంతో అప్పటికప్పుడు పురోహితుడిని పిలిచి అతి దగ్గరలో ఉన్న మంచి ముహూర్తం చెప్పమన్నాడు. రేపే ఉంది అని చెప్పాడు ఆయన. తన పిఏకి చెప్పి అన్ని ఏర్పాట్లు చేపించి తన బెస్ట్ ఫ్రెండ్స్ని, ఆఫీసులో తనకు బాగా దగ్గర వాళ్లను పిలిచాడు. గుడిలో ఆ టైంకి పెళ్లి చేసుకున్నాడు వసుధని. గుడిలో పెళ్లి కాగానే రిజిస్టర్ ఆఫీస్లో కూడా తమ పెళ్లిని రిజిస్టర్ చేపించాడు. చట్టపరంగా కూడా వసుధని తన నుంచి ఎవరూ దూరం చేయకుండా. ఆ పని అయ్యాక నేరుగా వసుధ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లారు. వాళ్ళకి ఉన్న పెద్ద దిక్కు వాళ్లే కనుక. కానీ వాళ్ళు వీళ్ల మొహం కూడా చూడలేదు. మాకు ఇంత తలవంపులు తెచ్చావు, నా పెద్ద కూతురు చచ్చిందనుకుంటాను, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు అని మొహం మీదే తలుపులు వేశాడు ఆమె తండ్రి. వసుధ ఏడుస్తుంటే వరుణ్ ఆమెను ఓదార్చాడు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్లారు. పని మనిషి శాంతమ్మ వాళ్ళకి దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానించింది. శాంతమ్మకి యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. వరుణ్ తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి ఆమె చాలా సంవత్సరాలుగా ఆ ఇంట్లోనే నమ్మకంగా ఉంటుంది. వరుణ్ పేరెంట్స్ చనిపోయాక వరుణ్ణి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అతనికి ఓ పెద్ద దిక్కంటూ ఉంటే అది ఆమె. వరుణ్ పేరెంట్స్ కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళది కూడా ఇదే పరిస్థితి. బంధువులు పెద్దగా ఎవరూ రారు. వచ్చినా కూడా వాళ్ళకి డబ్బు అవసరమైతే ఏదైనా రికమెండేషన్ కోసమో వస్తారు. ప్రేమతో దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అందుకే అతను శాంతమ్మని తప్ప ఎవరినీ నమ్మడు. ఆమెకు కూడా చిన్న వయసులోనే భర్త పోయాడు. పిల్లలు కూడా లేరు. వరుణ్ణి తన కొడుకు అన్నట్లు ప్రేమగా చూసుకునేది. శాంతమ్మ చెప్పటంతో మరుసటి రోజు ఉదయం ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుని ఆ రోజు నైట్ తన ఫ్రెండ్స్ని, తన వ్యాపార సామ్రాజ్యంలో ఉన్న తోటి వాళ్ళని, తన బంధువులని అందరినీ పిలిచి గ్రాండ్గా రిసెప్షన్ ఇచ్చాడు. పంతులు గారిని అడిగి ఆ రోజు వాళ్ళ ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసింది శాంతమ్మ. వరుణ్, వసుధ ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్న ముద్దులు హగ్గులు తప్ప ఎప్పుడూ హద్దులు దాటలేదు. సాంప్రదాయంగా పెరిగిన వసుధ దానికి అడ్డు చెప్పింది. ఆమెను ఎప్పుడూ బలవంత పెట్టలేదు. ఫ్లవర్ డెకరేటర్స్ని పిలిపించి రూమ్ అంతా డెకరేట్ చేపించింది. అన్ని ఏర్పాట్లు చేపించింది. పాల గ్లాసు తీసుకుని గదిలోకి అడుగుపెట్టింది వసుధ. ఆమె మొహం సంతోషంగా ఉన్నా ఎక్కడో చిన్న బాధ ఆమె కళ్ళలో తొంగి చూస్తోంది. ఆమెను దగ్గరగా తీసుకుని, ఎందుకురా బాధపడుతున్నావు, అమ్మా నాన్న కోసమా అన్నాడు. ఆ మాటతో దుఃఖం పొంగుకొచ్చింది వసుధకి. ఏడుస్తున్న వసుధని వరుణ్ గుండెల్లో పొదవుకొని, ఊరుకోరా, నా తల్లివి కదూ, నువ్వలా బాధపడితే నాకెలా ఉంటుంది చెప్పు. నువ్వు తొందరగా ఓ మనవడిని కని మీ నాన్న చేతిలో పెడితే మీ నాన్నకి ఈ కోపాలు తాపాలు అన్నీ పోతాయి అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి సిగ్గుతో ఎర్రబడ్డాయి వసుధ బుగ్గలు. చిన్నగా నవ్వింది. That's my girl, ఇలా ఉండాలి. ఇంకెప్పుడు ఇలా నీ కళ్ళల్లో నీళ్లు చూడకూడదు నేను అన్నాడు ఆమె కెంపుల చెంపల మీద ముద్దాడుతూ. సారీ వరుణ్, నిజంగా నిన్ను పెళ్లి చేసుకోవటం, నీతో ఇలా లైఫ్ని పంచుకోవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇలాంటి టైంలో నా పేరెంట్స్ పక్కన లేరే అని ఓ చిన్న బాధ. నువ్వన్నట్లు సంవత్సరం తిరిగేటప్పటికీ ఓ బుజ్జిబాబుని నాన్న చేతిలో పెడితే ఆయన కరిగిపోతారు, మనవణ్ణి చూసుకొని నన్ను క్షమించేస్తారు అంది. మరి ఇలా టైం వేస్ట్ చేస్తే మనవడు ఎక్కడి నుంచి వస్తాడు అన్నాడు ఆమెను చూసి కళ్ళెగరేసి. ఛీ పోండి అంటూ అతన్ని అల్లుకుపోయింది సిగ్గుపడుతూనే. ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరి చిలిపి సరసాలు మొదలుపెట్టాడు. ఆమె ఒలువలు దూరం చేసి తల నుంచి అరికాలు వరకు ఎక్కడా వదలకుండా ఆమె శరీరమంతా తన పెదవి ముద్రలు ఉంచాడు. హిమవన్నగాలను తలపించే పాలింట్లపై చేరి పసివాడైపోయాడు. తన పెదవి ముద్రలతో పాటు దంతక్షతాలని నఖక్షతాలని కూడా బహుమతిగా ఇచ్చి ఆమెను టెంప్ట్ చేశాడు. తమకంతో కంపించిపోతూ I love you Varun. అతని ఒళ్ళంతా ముద్దులు పెట్టసాగింది వసుధ. ఆమె పెదవులు అందుకొని ఆమెలో చేరిపోయాడు. బాధకి తాళలేక అతని పెదవిని గట్టిగా కొరికేసింది. అతని వీపు మీద ఆమె గోళ్లు గట్టిగా దిగబడ్డాయి. మొదట బాధగా, ఆ తర్వాత హ్యాపీగా తన ఇష్టసఖుడితో కలయికని ఎంజాయ్ చేసింది. తృప్తిగా ఆమె మీద వాలిపోతూ thank you బంగారం అన్నాడు వరుణ్. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి అప్పుడు చూసింది అతని పెదవు నుంచి స్రవిస్తున్న రక్తాన్ని. అయ్యో వరుణ్, బ్లడ్ వస్తుంది అంది టెన్షన్గా.
అది మన ఫస్ట్ నైట్కి నువ్విచ్చిన స్వీట్ రొమాంటిక్ బైట్. నా లైఫ్లో ఎవ్వరూ ఇవ్వలేని గ్రేట్ గిఫ్ట్ అన్నాడు కన్ను కొడుతూ. అప్పటికి కానీ ఆమెకు అర్థం కాలేదు తను కొరకటం వల్లే అతనికి బ్లడ్ వస్తుందని. అయ్యో సారీ వరుణ్, నాకు తెలియలేదు అంది. అవునా, అయితే నాకు సారీ వద్దు, నీ లిప్స్తో ఆ బ్లడ్ని తుడిచేసేయ్ అన్నాడు చిలిపిగా. ఆమె బుగ్గలు వత్తి తన లిప్ని సున్నాలా ఓపెన్ అయిన ఆమె పెదవులకు అందించాడు. అతని పెదవునందుకొని సున్నితంగా తన నాలుకతో స్పృశించింది. నువ్విలా చేస్తుంటే నాకు మళ్ళీ మూడ్ వచ్చేస్తుంది అంటూ ఆమె నల్లుకుపోయాడు వరుణ్. వరుణ్ వసుధ చాలా హ్యాపీగా ఉన్నారు. ఆమెను అపురూపంగా చూసుకుంటున్నాడు వరుణ్. ఓ తల్లిలా, ఓ చెల్లిలా, ఓ ప్రేయసిలా అన్నీ కలిసి అద్భుతమైన భార్యగా వరుణ్కి అందరి ప్రేమ కలిపి పంచుతోంది వసుధ. సంవత్సరంన్నర తిరిగేటప్పటికీ వసుధకి ఓ బాబు పుట్టాడు. ఆ బాబుని వసుధని గుండెలకు హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు వరుణ్. అనాథలా ఉన్న నా లైఫ్లోకి వచ్చి నాకంటూ ఒక కుటుంబాన్ని ఇచ్చావు. ఇప్పుడు నేను అనాథని కాదు, నాకు ఓ కుటుంబం ఉంది. నా భార్య, నా బిడ్డ, నాకు సొంతమైన కుటుంబం అంటూ ఎమోషనల్ అవుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు ప్రేమగా. ఆమె తండ్రికి తనే ఫోన్ చేసి చాలా సంతోషంగా విషయం చెప్పాడు. ఆయన చాలా కర్కశంగా, నాకు కూతురే లేదు, ఇంకా మనవడు ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. అంతే, టక్కున కాలు కట్ చేశాడు. ఆ మాటకి చాలా కోపం వచ్చింది వరుణ్కి. తను అంత తప్పేం చేసింది? ఇంట్లో చెప్పకుండా రావటం తప్పే, కానీ వాళ్ళు అర్థం చేసుకోకపోవటం వల్లే కదా తను అలా చెప్పకుండా వచ్చింది. ఇప్పుడు పరువు పోయింది అనుకుంటే ప్రయోజనం ఏముంటుంది? అర్థం చేసుకుని మా ఇద్దరికీ వాళ్లే పెళ్లి చేసి ఉంటే ఈ రోజున అందరూ ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. ఇటు వసుధని బాధ పెడుతున్నారు, అటు వాళ్ళు బాధపడుతున్నారు. ఏంటో వీళ్ళు, వీళ్ళ పిచ్చి ఎప్పటికీ అర్థం చేసుకుంటారో అనుకున్నాడు. అతని మొహం చూసిన వసుధకి విషయం అర్థమైంది. ఇక దాని గురించి వరుణ్ దగ్గర మాట్లాడలేదు. తనకి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్త, తన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ ఉన్నారు. వాళ్ళిద్దరూ చాలు నాకు అనుకుంది. అలా ఇంకో రెండు సంవత్సరాలు గడిచాయి. బాబుకి వైభవ్ అని పేరు పెట్టారు. చాలా చలాకీగా ఉంటాడు. చాలా సంతోషంగా గడిచిపోతున్న వారి జీవితంలో విధి వికటాట్టహాసం చేసింది. వారి సంతోషాలని ఆ దేవుడు చూడలేకపోయాడు. ఆయనకి కూడా కన్ను కుట్టినట్లుగా ఉంది. ఓ రోజు పార్కుకి తీసుకువెళ్ళింది వైభవ్ని. కారు దిగి వైభవ్ చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది. అప్పుడు జరిగింది ఓ విషాదగాథ. ఏమిటది తెలుసుకోవాలంటే రేపటి భాగం కూడా చదవండి. ఈ కథలో ట్విస్ట్ ఇక్కడే ఉంది. అసలు కథ రేపు మొదలవుతుంది. ఇది ఇదంతా గతం.
ప్రస్తుతానికి వస్తే ఏంటి అనేది రేపు మొదలవుతుంది. ప్రస్తుతానికి వస్తే ఏంటో అసలు కథ రేపు మొదలవుతుంది. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన స్మితా స్టోరీస్ని, మాటే మంత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.